అమ్మ, డాక్టర్ గోల్మోహన్ సార్ బర్త్డే ఉంది.
వేములవాడ గ్రామ గడ్డపైన గవర్నమెంట్ హాస్పిటల్లో, సివిల్ హాస్పిటల్లో మరి డాక్టర్ గోల్మోహన్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ ఫ్రూట్ కార్యక్రమం పెట్టడం జరిగింది.
గవర్నమెంట్ హాస్పిటల్.
దాని పండ్లు పంచిపెట్టడం జరిగింది. ఇట్లాంటివి మరి మళ్ళీ ఎన్నో చేసుకోవాలనే సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ఇక్కడికి వచ్చేసినటువంటి మన సోదరులందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మరి వీళ్ళందరూ ఆధ్వర్యంలో మేము పంచడం జరిగింది.
ఈరోజు ఆద్య గోలి ఫౌండేషన్ చైర్మన్ గోలి మోహన్ గారి జన్మదినం సందర్భంగా మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ప్రజలకు, పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్లాంటి జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని, మన ప్రజలకు ఎన్నో సేవలు చేయాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డాక్టర్ గోలిమోహన్ గారి జన్మదినం సందర్భంగా గవర్నమెంట్ ఆసుపత్రి గవర్నమెంట్ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా మా గోలిమోహన్ అన్న జన్మదినం, ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని మనసారా మేము అందరినీ కోరుకుంటున్నాం. అలాగే వారు భవిష్యత్తులో మరిన్ని పదవులు పొందాలని మేమందరం నియోజకవర్గ ప్రజల తరపున వేడుకుంటున్నాం. జై మోహన్ అన్న, జై.
ఈరోజు ఆద్య గోలీ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మన డాక్టర్ గోలిమోహన్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాజకీయంగా, సామాజికంగా ఆయన ఎనలేని సేవలు చేసిన మన డాక్టర్ గోలిమోహన్ గారికి, అలాగే నియోజకవర్గ ప్రజల తరపున మరియు మా తరపున నియో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఉన్నత పదవులు ఇంకా ఎన్నో అధిరోహించి మరి ఇంకా ఉన్నతమైన సేవలు ఈ వేములవాడ నియోజకవర్గానికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన దేవన్న గారు, మరియు నాగభూషణం గారు, మరి అంజి గారు, ప్రశాంత్ గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొకసారి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.